అండి ఇదేంటండి హాయ్ అండి, ఇదేంటంటే అక్క వాళ్ళ ఇంట్లో అనమాట. ఇంకా ఇద్దో లాస్ట్ రోజు అక్క వాళ్ళ kitchen tour చేస్తున్నాను. అయితే అక్క ఏంటంటే బట్టలు ఉతుకుతూ ఉంది. బయట మా అక్క ఉదయాన్నే లేసేస్తుంది. ఫైవ్ థర్టీకి ఫైవ్కి అలా లేసేసి ఉదయాన్నే పనులు అయితే అన్నీ చేసేస్తుంది అనమాట. నా వల్ల అయితే అస్సలు కాదు. ఇది బయట కొన్ని కొన్ని చెట్లు ఇలా వేసుకొని ఉన్నారు వీళ్ళు. చంటి చెట్లు అయితే పూలు పూస్తూ ఉన్నాయి. ఇంకా తర్వాత ఏంటంటే ఇద్దరు హోమ్ టూర్ వచ్చి సారీ అంటే kitchen tour అనమాట. చిన్నది అనమాట వంట రూమ్ ఇల్లు సపరేట్గా బయట కట్టించుకున్నారు. ఇద్దరు ఇటు సైడ్ అయితే స్టవ్ అనమాట. స్టవ్ దగ్గర చూసేస్తారు ఎంత చిన్న ప్లేస్ అంటే, ఇంక ఈ చిన్న ప్లేస్లోనే మా అక్క అయితే అడ్జస్ట్ చేస్తుంది అనమాట అన్నీ. నా వల్ల అయితే అస్సలు కాదు, పక్కన పెట్టుకోవాలన్నా కానీ ప్లేస్ ఉండదు అనమాట. అంత చిన్న ప్లేస్ అండి. స్టవ్ ఏంటంటే ముప్పై సంవత్సరాల నుంచి ఆ స్టవ్వే వాడుతుంది మా అక్క అయితే. ఇంకా ఇద్దరు ఇలా కింద అయితే ఆయిల్ అని, నూనె, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు అవన్నీ పెట్టుకుంటుంది. కొన్ని కొన్ని డబ్బాలు ఉంటాయి కదా కందిపప్పుకి వాటన్నిటికీ. తర్వాత అక్కడ కొన్ని దబర్లు పెడుతుంది. ఇద్దరు పైన కొన్ని గ్లాసులు, ఇంకా కొన్ని కొన్ని దబర్లు పెడుతుంది అనమాట. ఇంకా ఇక్కడ ప్లేట్లు, ఆ పైన అంతా వచ్చి పెద్ద పెద్ద బిర్యానీ దబర్లు అవన్నీ ఆ సరౌండింగ్లో పెడుతుంది. ఇటు సైడ్ చూస్తే కొన్ని పెద్ద డబ్బాలు అనమాట, హాట్ బాక్సులని. తర్వాత వచ్చి దీంట్లో గిన్నెలు, గ్లాసులు ఇలా సర్దుకుందనమాట. చాలా అంటే చాలా చిన్న కిచెన్ అండి ఇది. ఇదో ఇటు సైడ్ కూడా పెద్ద పెద్ద దబర్లు, రాగి రాగి బిందె తీసింది మక్క కూతురికి ఇవ్వాలనేసి. నేను తర్వాత ఇవ్వలేదు. తర్వాత ఎప్పుడు ఇప్పుడల్లా కదలే మళ్ళీ తీసుకెళ్తాను అక్కడ పెట్టేసింది అనమాట. ఇలా అనమాట మా అక్కది చాలా చిన్న కిచెన్ అండి. దాన్ని ఎంత నీట్గా పెట్టుకుంటుందంటే చాలా నీట్గా పెట్టుకుంటుంది అనమాట. ఇదో ఈ స్టవ్ ముప్పై సంవత్సరాల నుంచి ఈ స్టవ్వే వాడుతుంది మా అక్క అయితే, అస్సలు మార్చలేదు. మనమైతే ఈ పాటికి ఎన్ని మార్చుండే వాళ్ళమో కదండి. ఇదో ఇలాగా చిన్న కిచెన్ అనమాట. బయట ఒక డోర్ పెట్టుకున్నారు, నైట్ తనకు తాళం వేస్తారు. ఇంక ఇదేనండి అక్క వాళ్ళ kitchen tour. మా చిన్నోడైతే ఇలా ఉన్నాడు. Thank you so much అండి. లైక్.